King Media కు స్వాగతం. నైరుతి బంగాళాఖాతంలో స్థిరంగా కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం ప్రస్తుతానికి ట్రింకోమలీకి వంద కిలోమీటర్లు, నాగపట్నానికి మూడు వందల ఇరవై కిలోమీటర్లు, పుదుచ్చేరికి నాలుగు వందల పది కిలోమీటర్లు, చెన్నైకి నాలుగు వందల తొంభై కిలోమీటర్లు దూరంలో కేంద్రీకృతం. రాగల పన్నెండు గంటల్లో శ్రీలంక తీరాన్ని దాటి తుపానుగా మారే అవకాశం. ఆ తర్వాత ఇది ఉత్తర, వాయువ్య దిశగా పయనం. శనివారం నవంబర్ ముప్పయ్యో తేదీ ఉదయం ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాల వెంబడి కారైకాల్, మహాబలిపురం మధ్య తీవ్ర వాయుగుండంగా తీరం దాటే అవకాశం. దీని ప్రభావంతో మూడు రోజులు ఇరవై ఎనిమిది నుండి ముప్పై దక్షిణ కోస్తాంధ్రలో అక్కడక్కడ భారీ వర్షాలు. రాయలసీమలో శుక్ర, శనివారాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం. మిగిలిన చోట్ల విస్తారంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం. దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుండి నలభై ఐదు కిలోమీటర్లు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్లు వేగంతో ఈదురుగాలులు. మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లరాదు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.